నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. టీజీపీఎస్సీ ముట్టడికి ఏబీవీపీ యత్నించడంతో ఉద్రిక్తత నెలకొంది. గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలని డిమాండ్ చేశారు. టీచర్ పోస్టుల సంఖ్యను పెంచి మెగా డిఎస్సీ నిర్వహించాలంటూ ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో టీజీపీఎస్సీ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ ఫోన్లో అందిస్తారు. విశాల్, చెప్పండి. దీనికి సంబంధించిన మరింత సమాచారం విశాల్ ఫోన్లో అందిస్తారు. విశాల్, చెప్పండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. టీజీపీఎస్సీ ముట్టడికి ఏబీవీపీ యత్నించడంతో ఉద్రిక్తత నెలకొంది. గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలని డిమాండ్ చేశారు. టీచర్ పోస్టుల సంఖ్యను పెంచి మెగా డిఎస్సీ నిర్వహించాలంటూ ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో టీజీపీఎస్సీ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ ఫోన్లో అందిస్తారు. విశాల్, చెప్పండి.
Right, Telangana public service commission ముందు పెద్ద ఎత్తున నిరసన తెలిపేందుకు వచ్చిన ఏబీపీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్ తరలించారు. ముఖ్యంగా గ్రూప్ 1 మెయిన్స్ కు సంబంధించి 1:100 రేషియోలో అభ్యర్థులను ఎంపిక చేయాలి. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను పెంచాలి. దీంతో పాటు మెగా డిఎస్సి 25,000 తోటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ ఈ ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలంటూ కూడా ఏబీవీపీ నాయకులు టీజీపీఎస్సీ ముందు ధర్నాకి కూర్చున్నారు. కొద్దిసేపు ఏబీవీపీ నాయకుల నిరసనతోటి ఒక అరగంట పాటు కూడా గాంధీ భవన్ ఈ రూట్ లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతుంది. కానీ ఇప్పటివరకు కూడా విద్యార్థులకు సంబంధించిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చడం లేదు. రాజకీయాలను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంది కానీ విద్యార్థుల సమస్యలకు సంబంధించి కూడా ఎక్కువ చిత్తశుద్ధి చూపించట్లేదంటూ ఏబీపీ విద్యార్థి నాయకులు తెలుపుతున్నారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఏబీపీ నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించకపోతే ఏబీపీ తరఫు నుంచి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామంటూ ఏబీపీ నాయకులు తెలియజేశారు. మరోవైపు ఒకవైపు దేశవ్యాప్తంగా నీటి ఎగ్జామ్ సంబంధించి ఒకవైపు ధర్నాలు జరుగుతున్నాయి, మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఏబీపీ నాయకులు రాష్ట్ర సమస్యల వైపు విద్యార్థి సంఘాలు నిరసన చేస్తున్నారు. తరచూ జరుగుతున్న ఈ విద్యార్థి సంఘాల నిరసనలతోటి అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత ఆందోళనకర వాతావరణం కూడా ఏర్పడుతుంది. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు నిరసన చేసిన ఏబీపీ నాయకులందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్ కి తరలించారు. Lakshmi.
Right Vishal, thank you.
విడుదల చేసి యూపీఎస్సీ తరహాలో ప్రతి ఒక్క నియామకాన్ని భర్తీ చేస్తామని చెప్పారు. ఇదే విధంగా మెగా డిఎస్సి అని 25,000 నోటిఫికేషన్లు భర్తీ చేస్తామని చేశారు. ఇదే విధంగా ఏం చెప్పారంటే కాంగ్రెస్ నాయకులు మేము తెలంగాణ రాష్ట్రం వచ్చినాక గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను భర్తీ చేసి ప్రతి ఒక్క బ్యాక్లాగ్ ఏది లేకుండా ప్రతి ఫిలప్ చేస్తామని చెప్పారు. విద్యారంగంలో ఖాళీ ఉన్న టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేస్తామని డిమాండ్ చేయడం ఆ రోజు వాళ్ళు ఇచ్చిన మాటను ఈ రోజు మేము వాళ్ళని స్వాగతిస్తూ ఈ రోజు వాళ్ళు.